ఇదిగోండి ఫ్రెండ్స్, మానిపాపకు కవర్స్ తీసుకొచ్చామన్నమాట బుక్స్కి వేయడానికి. యాక్చువల్గా ఫస్ట్ వేయాలి, కాకపోతే మేమే లేట్ చేసామన్నమాట. ఇగో లేట్ చేయడం వల్ల చినుగుతూ ఉన్నాయి బుక్స్ అన్నీ చింపుతూ ఉందన్నమాట. ఇదిగోండి ఒక ఒక బుక్ అయితే మొత్తం చింపేసింది. అందుకే ఇంక ఇప్పుడైతే తీసుకొచ్చి వేస్తూ ఉన్నాం. మొన్ననే తీసుకొచ్చినాం. ఆమె లేనప్పుడు వేయాలనేసి ఆమె లేనప్పుడు వేస్తున్నాము. ఎలా వేయాలో చెప్తాను. నార్మల్గానైతే ఫస్ట్ ఇలా తీసుకొని దానికి ఒక సైజు ఇలా పెట్టేసుకొని సైజ్ చూసుకొని కట్ చేసుకోండి. ఇగో నేనైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇలా క్లోజ్ చేసేసి ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇలా క్లోజ్ చేసేసుకొని చూపిస్తాను మీకు. ఇలా అనుకోండి, ఇలా అనుకొని ఫస్ట్ అయితే మీరు ఈ లోపలికి ఒక సైడ్ అయితే ఇటు ముందుకైతే లోపలికి ఇలా పెట్టేసి ఒక పిన్ అయితే కొట్టేసుకుందాం, పెట్టుకుందాం ఇట్లా ఇటు. అలాగే నెక్స్ట్ ఇటు సైడ్ కూడా వెనక సైడ్ కూడా ఇలాగే ఉంచేసుకొని క్లోజ్ చేసేసి ఇటు సైడ్ కూడా ముందుకు ఇలా అనుకొని పిన్ను కొట్టుకొని ఇక నెక్స్ట్ అనేది ఇటు సైడ్లకు ఇటు ఇటు లాస్ట్లకు కట్ చేసుకోవాలి కదా, ఎడ్జ్లకి అట్లా కట్ చేసుకోవాలన్నమాట. లేదు ఇక ఇంకా ఇక స్టిఫ్గా ఉంటుంది, ఇటు ఎటు పోదన్నమాట. ఇది వచ్చేసి చిన్న కత్తెరతోటి కట్ చేస్తున్నాను. పెద్దది ఇక ఇట్లా మొత్తానికి కట్ చేయడానికి పెద్దది తీసుకున్నాను, ఇక్కడ కట్ చేయడానికి చిన్నది తీసుకుంటున్నాను అనమాట. పెద్దదాంతో కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి సైడ్లకి ఇలా కట్ చేసేసుకొని ఇటు సైడ్ కూడా ఇటు ఇటు అంటే అంటే ఇటు కదులుతాయి కదా, సో అందుకే ముందే ఇది పిన్ అయితే కొట్టేసుకుందాం. కొందరైతే స్కేల్ తీసుకొని మెజర్మెంట్స్ తీసుకొని పెద్ద అది చేస్తూ ఉంటారు, అవసరం లేదు. ఇదిగోండి ఇలాగే ఉంచేసి ఇలా లోపలికి అనేసి పెట్టేసుకోవాలి. అలా అయితే మంచిగా వస్తుంది. ఆల్రెడీ ఒక కొన్ని వేసాను, అవి చూపిస్తాను మీకు. ఫొటోస్ తీస్తున్నావా?
ఒకసారి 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 లోపల ఎట్లా చూపి ఎంత లోపలది
ఇదిగో ఏమైంది
లాస్ట్కి లాస్ట్కి ఎట్లా వస్తుంది
లాస్ట్ కంటే
ఇటు.
వస్తుంది, ఇట్లే వస్తుంది అంతే. ఇట్లా వేస్తేనో మంచిగా వస్తుంది, ఇట్లా వేసినాం అనుకో ఇక ఇట్లా గ్యాప్ ఇట్లా వస్తూ ఉంది అన్నట్టు.
దానికి అవి ఎట్లా వెయిట్కి వేయాలంటే అట్లా అట్ట సాఫ్ట్గా ఉన్నప్పుడు వాటికి వేయాలి.
తీస్తున్నావా ఫొటోస్? ఇటు కూడా క్లోజ్ చేసేసే వేసాను. ఓపెన్ చేసి వేస్తే ఎలా అవుతుందంటే ఇలా గ్యాప్ వచ్చేస్తూ ఉంది, మళ్ళీ టైట్ అయిపోతుంది. ఇలా క్లోజ్ చేసేసి వేసామనుకోండి నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది వేసాక మీకు ఇంకొకటి చూపిస్తా, అయినా చూపిస్తాను మీకు. ఇంక ఇటు సైడ్ కూడా అంతే సేమ్, ఈ ముందు అంత అటు సైడ్ ఎలా వేసామో ఇటు సైడ్ కూడా ఇలాగే వేసేసేయాలి. నేను ఇంతసేపు ఒక రెండు మూడింటికి ఓపెన్ చేసేసాను, కొంచెం అది ఒక రకంగా వచ్చినాయి, కొంచెం టైట్గా వచ్చేసాయి అనమాట. ఇట్లయితే మంచిగా నీట్గా వస్తూ ఉంటాయి.
పైకి కొట్టే నువ్వు అంత కిందికి కొడుతున్నావు.
పైకా అంటే ఆ లోపలికి ఇంత వస్తుంది కదా, ఇగో
మరి పైకి కొట్టాలి మరి. అంత రావద్దు గ్యాప్, అది పైకి కట్టి చిరుగుతుంది.
అందుకే నువ్వు పైకి అంటున్నావు, ఇక్కడ కొట్టాలి. నువ్వు పైకి కొట్టు అనేసానంటే
ఇంకా పై
ఇక్కడ
అది తీసి తీసి కొట్టు మంచిగా.
ఏది ఇక్కడనా? ఇది పెద్దగా వచ్చింది కదా, యాక్చువల్గా కడి చేద్దాం అనుకున్నా నేను, కానీ మర్చిపోయినా.
ఇక్కడ రావాలి ఎప్పుడైనా. పోనీ పోనీ చాలు ఇక.
చాలా
అదే కదా.
ఇదిగోండి ఇదైతే అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఇది. దీనికి ఇప్పుడు మనము ఈ స్టిక్కర్ వేద్దాం, నేమింగ్ ఇది వేసి కథం. ఇంతకుముందు వేసినవి కూడా మీకు చూపిస్తాను నేను. ఇది మీద నేమ్స్ రాయాలి. ఇదిగోండి చూపించు ఒకసారి, ఇటు చూపిస్తున్నావా, కనిపిస్తుందా? ఇది ఇది మూడు. ఇదిగోండి ఇది ఓపెన్ చేసేసి వేసాను అనమాట, నాకు తెలియక ఫస్ట్ ఇలా ఓపెన్ చేసేస్తే చూడండి దీనికి దీనికి తేడా చూడండి, మొత్తం ఓపెన్గా ఉంది, ఇది ఎంత నీట్గా వచ్చింది, ఇది ఎట్లా వచ్చిందో చూడండి. మొత్తం సరిగ్గా రాలేదు. ఇంక నాలుగు నోట్స్లో అయితే నాలుగు ఉండే, నాలుగు నాలుగు అయితే అయిపోయినాయి. బుక్స్ కూడా మూడు అయిపోయినాయి, ఇంకో మూడు నాలుగు అయితే అయిపోతాయి అన్నమాట. ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు. నేను ఇంకా ఈ మూడుతోటి వేయడం అయితే స్టార్ట్ చేసిన. మూడు అయితే అయిపోయి నాలుగు అయితే అయిపోతాయి. ఓకేనా? ఓకే, ఆఫ్ చేసి. ఇదిగోండి ఫైనల్గా అయితే అయిపోయిందనమాట. బుక్స్కి అయితే కవర్స్ వేయడము బాగున్నాయి, మంచిగా వచ్చినాయి. స్టార్టింగ్లో కొంచెం తెలియక ఒక రెండు అలా అయిపోయినాయి, కానీ మొత్తానికి మొత్తం అన్ని మిగతా అన్నీ నీట్గా వచ్చేసాయి అనమాట. ఇంకా ఇక్కడ నేమ్స్ రాయాలి, మాన్వి నేము, అలాగే సబ్జెక్ట్ కూడా రాస్తే అయిపోతుంది కదా, మనకు కన్ఫ్యూజన్ ఉండదు కదా. కనిపిస్తుందిలే కానీ రాస్తే కొంచెం కన్ఫ్యూజన్ ఉండదు అనేసి సబ్జెక్ట్ కూడా రాపిస్తా. సో ఇదన్నమాట ఫైనల్గా అయిపోయినాయి. ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి వీటన్నింటికి. ఇంకా మాన్వి ఉంటే ఏంటి అనేసి అంటే ఈ పిన్స్ ఉన్నాయి పక్కన పెడతా, మళ్ళీ ఈ కత్తెరలు ఉన్నాయి, ఆమె ఆమె ఆడుతూ ఉంటుంది, మళ్ళీ ఏమైనా కట్ చేసుకోవడము, ఈ పిన్ ఇట్లా ఒత్తినా కూడా చేయికి మళ్ళీ అవుతుంది అనమాట, ప్రెస్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది కదా అన్నట్టుగా తను లేనప్పుడు వేద్దామనేసి వేసాను అనమాట. ఫైనల్గా అన్నీ అయితే అయిపోయినాయి. ఇంకొకటి ఉన్నది, దేవుడిది ఒకటి ఉండే చిన్నది బుక్ పోగొట్టినట్టుంది స్కూల్లోనే. అమ్మయ్య ఇదిగోండి ఇది మిగిలిందనమాట. ఇంకా కొంచెం ఇంకొక వస్తుంది, ఇంకా ఫోర్ ఫైవ్ వాటికి వస్తుంది అనుకుంటా ఇంకా నెక్స్ట్ ఇయర్కి. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఈ ఇయర్కి అయితే ఇవి అయిపోయినాయి అనమాట. నేమ్స్ రాస్తే కథం, ఇంకా పక్కన పెట్టేస్తే అయిపోతుంది. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. ఇంక ఈ నైట్కి రైసు కర్రీ ఉంది, ఇంకా వాళ్ళకి ఏదైనా టిఫిన్ చేయడము రైస్ అంతే అనమాట. సండే రోజు లాగైతే ఇదండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ నేమ్స్ రాస్తావా?
అబ్బా నేను రాయ, నాకు నీట్గా నాకు రాయరాదు సరిగ్గా, అంటే మంచిగా రాదు రైటింగ్ నాది. నీది మంచిగానే వస్తుంది కదా రాయి నువ్వు, ఇది మంచిగా రాలే. ఇదిగోండి ఇది తెలియక ఇట్లా వేసిన ఆగమాగం వచ్చింది. నేమ్స్ రాస్తే ఖతం అయిపోతుంది వీటన్నింటికి ఫాస్ట్ ఫాస్ట్గా. ఏముంది, వాటర్ తెస్తావా? వాటర్ అయిపోయినాయి, వాటర్ తీసుకురావాలి. ఇవాళ వెదర్ అయితే మంచిగా ఉందండి, మంచిగానే బట్టలు అయితే ఎండినాయి. ఇంకా రేపు ఉన్నది అసలైంది, రేపు మొత్తం అన్నీ క్లీన్ చేసుకోవాలి కదా. రేపు ఎండ వస్తే మంచిగా ఉంటుంది. ఇవాళ ఎండ వచ్చింది మంచిగానే, పర్లేదు. బట్టలు అయితే ఎండినాయి కానీ రేపు కావాలి నాకు. తర్వాత రాస్తావా పోయి వచ్చినాక? తర్వాత రాస్తావా?
పాప రాసుకోదా?
రిమోట్ ఇక్కడ ఉన్నది.
పాప రాస్తుందా?
పాప రాస్తుందా? అబ్బా పాప ఎందుకు రాస్తుంది? పాప రాయదు, పో తీసుకురా. ఇదండి ఓకేనా. ఆమె ట్యూషన్కి వెళ్ళింది, వచ్చే టైం కూడా అయిందనమాట, సెవెన్ థర్టీకి వస్తుంది ఇంకా. Okay bye.